వ్లాదిమిర్ పుతిన్ గారు భారతదేశానికి రాబోతున్నారు. రష్యా భారత్ యొక్క చిరకాల స్నేహబంధం చెప్పాల్సిన అవసరం లేదు. అయితే పుతిన్ రావడం, మరోవైపు ఉక్రెయిన్ యుద్ధం, అమెరికా ఆడుతున్న హైడ్రామా, వెనక నుంచి ఉసుగొలపడం, ఇలాంటి నేపథ్యంలో మొన్న ఢిల్లీ బ్లాస్ట్ కానీ, లేదంటే తినే ఆహారం విషం కలుపుదామనే ప్రయత్నాలు చేయడం కానీ, ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకొని భారీ భద్రతా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయబోతున్నారు. చేసేసారు ఆల్రెడీ. దానికి స్వయంగా ప్రధానమంత్రి మోదీ గారు వెళ్ళి ఆహ్వానం పలికే అవకాశం కనిపిస్తుంది. క్షణం వేడరు, మలము వదలరు. పుతిన్ చుట్టూ పటిష్ట భద్రతా వలయం. ఇక్కడ ప్రధానంగా ఒక వార్తాపత్రికలో ఈ విధంగా ఇచ్చారు. క్షణం వీడరు బాడీగార్డ్స్ ఎవరైతే, మలము వదలరు. అంటే ఆయన తాలూకా మలాన్ని కూడా విడిచిపెట్టకుండా ఎక్కడ ఆయన అంటే వాష్రూమ్లోకి వెళ్ళినా కూడా అంత కట్టుదిట్టమైన భద్రతల్లో ఆ రష్యా బాడీగార్డ్స్ ఉన్నారనేది ఇక్కడ ప్రధాన సారాంశం. ఎందుకంటే ఆయన పర్యటన కోసం కేంద్ర ప్రభుత్వం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసింది. అయితే మన దేశంలో ఉన్న పుతిన్ చుట్టూ రష్యా భద్రతా సిబ్బంది ఎప్పుడూ మోహరించి ఉంటుంది. అంటే పర్టికులర్గా వాళ్ళు కార్గో ఫ్లైట్స్లో వాళ్ళకి సంబంధించిన బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ కూడా తెచ్చుకుంటారు. వాళ్ళతో పాటు వాళ్ళ వంట వాళ్ళని, వాళ్ళ దీన్ని కూడా తెచ్చుకుంటారు, వాళ్ళ సెక్యూరిటీ గార్డ్ని, అందరూ వంట వాడిని తెచ్చుకున్నప్పుడు ఇంక మిగతా వాళ్ళు తెచ్చుకోవడానికి ఏముంది? సో అంత కట్టుదిట్టమైన భద్రత చేస్తారు. ఇక్కడ ఒకసారి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే, మలం సేకరించి పుతిన్ విదేశాల్లో పర్యటిస్తున్నప్పుడు ఆయన మలాన్ని భద్రతా సిబ్బంది ప్రత్యేక సూట్ కేసులో సేకరిస్తారు. ఇది ఇంట్రెస్టింగ్ న్యూస్. ఈరోజు అంతర్జాతీయ వార్త అంతర్జాతీయ వార్తలు ఈ విధంగా ఆ న్యూస్ చెప్పడానికి కారణం ఇదే. దానిపై చిన్న విశ్లేషణ చేసుకుందాం. అయితే మలాన్ని భద్రతా సిబ్బంది ప్రత్యేక సూట్ కేసులో సేకరించిన తర్వాత దాన్ని భద్రంగా రష్యాకు తరలిస్తారు. అధ్యక్షుడి ఆరోగ్య పరిస్థితిని విదేశీ నిఘా సంస్థలు విశ్లేషించకుండా నివారించేందుకు ఇలా చేస్తారట. చూడండి, అసలు అణువణువు అంటే ఐదు అంచుల భద్రత, ఆరు అంచుల భద్రత ఇవన్నీ చెప్తారు కదా. అంటే ఇన్ కేసు ఆయన మలం టెస్ట్ చేస్తే ఆయనకున్న డిఫెక్ట్ తెలిసిపోతే ఫోరెన్సిక్ ద్వారా వీని పరిస్థితి ఎలా ఉంది కాబట్టి ఇలాంటి ఆహారం చేయొచ్చా లేదా ఇంక ఇంకొన్ని కొన్నాళ్ళే బతుకుతాడు, ఇలా అలాంటి అవకాశం కూడా ఇవ్వదంట. ఎంత అసలు చూడండి. అంటే ఏదో ఒకప్పుడు కమల్ హాసన్ గారు పుష్పక విమానం సినిమాలో ఆ మలాన్ని ఎవరినైతే కిడ్నాప్ చేస్తాడో ఆయన ఆస్తినంత అనుభవిస్తూ ఆ మలాన్ని నీట్గా సూట్ కేసులో పెట్టుకొని వెళ్ళడం అన్నీ చూస్తే మనకు కామెడీగా అనిపించింది. కానీ ఇక్కడ చూసారా, ఆ మలాన్ని సూట్ కేసులో భద్రపరిచి తీసుకెళ్ళి ఆయన అంటే చూడండి, పుతినికి రక్షణగా బాడీగార్డులు అనుక్షణం ఉంటారు. ఆయన బాత్రూమ్కి వెళ్ళినా సరే ఆ మలం కూడా సెపరేట్గా ఒక ప్యాక్ చేసి అక్కడికే తరలిస్తారు. ఎవ్వరికి ఏ దేశంలో కూడా విడిచిపెట్టరు. అంటే మనం ఫ్లష్ అవుట్ కొడితే లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఏమో దాన్ని కూడా ట్రేస్ అవుట్ చేసేవాడు ఉంటాడేమో, దాన్ని కూడా కింద పైప్ లైన్ పెట్టి పాలిథిన్ కవర్ పెట్టి రెడీగా ఉంటాడేమో. అంటే అంత భద్రత ఉంటుందనేది ఇక్కడ ప్రధాన సారాంశం.
ముప్పై ఐదేళ్ళకే బాడీగార్డులు రిటైర్మెంట్, ఇది చూసారా? అంటే ము మన దగ్గర కూడా ఆపరేషన్ అగ్నిపత్ ఏదైతే ప్రారంభించిందో కేంద్ర ప్రభుత్వం, అది మంచి పా పాలసీ. కానీ చాలామంది ప్రతిపక్షాలు ఊరికే ప్రతిదానికి రభసే ప్రతిదానికి రభసే, ఆ డీప్గా అనలైజ్ చేయడం ఉండదు. ఎందుకంటే ఒక పోలీసు ఉద్యోగి కానీ ఇంకెవరు కానీ యాభై ఎనిమిది ఏళ్ళు లేదా అరవై ఏళ్ళు సర్వీసు, యాభై ఏళ్ళ తర్వాత వాళ్ళకి స్టామినా ఏముంటుందండి? భార్య, పిల్లలు, కొంత ఆరోగ్య పరిస్థితులు, వాళ్ళు ఆఫీస్ సైడ్ వర్క్స్ ఏవి చేస్తారు, వాళ్ళు బందోబస్తులు ఏం చేస్తారు? వాళ్ళు కూడా బందోబస్తులు వేస్తారు. పాపం వాళ్ళు నిలబడలేక కూర్చోలేక ఈ వినాయక చవితికో ఎవరైనా మంత్రి వచ్చినప్పుడు బందోబస్తుకు వెళ్ళి అలా పాపం ఎక్కడో దగ్గర సేద తీరుతూ ఉంటారు. ఆ సేద తీరితే వెంటనే ఇంకొక ఎల్లో మీడియా వాడు వచ్చి పోలీసులు ఈ విధంగా నిద్రపోతున్నారు వీళ్ళు అంటే, వాడు మనిషే స్వామి. ఆ మధ్యకాలంలో ఇలాగే ఓల్డ్ సిటీలో కొన్ని ఇబ్బందులు కలిగినప్పుడు curfew one forty four section curfew లాంటి పరిస్థితి వస్తే అంతా సడలించాక పోలీసులు, ఇద్దరు పోలీసు బాసులు ఒక మూల కూర్చొని మద్యం స్వీకరించారు. అంటే డ్యూటీ దిగిపోయాయి. దాన్ని కూడా ఒక ఎల్లో మీడియా ఇట్లా యామర్ వాళ్ళు నడి రోడ్డు మీద యూనిఫామ్లతో చేశారంటే ఏంది అంటే ఏది చూపించాలో ఏది చూపించుకోకూడదో ఒక అత్యుత్సాహం అనమాట. మేము ఎంత బాగా చేసేస్తున్నాం జర్నలిజం అనే అత్యుత్సాహం, అలాంటివి కరెక్ట్ కాదు. అదే నీ తండ్రి స్థానంలో, నీ అన్నదమ్ముడి స్థానంలో ఆ పోలీసు వాడిని నువ్వు అలాగే వేస్తావు వార్త వేయవు కదా. సరే, సో ఇక్కడ ముప్పై ఐదేళ్ళకి ఎందుకు బాడీ గార్డులు అంటే ముప్పై ఐదేళ్ళ వరకు ఒక స్టామినా ఒక ఇది ఉంటుంది, తర్వాత కొంచెం సడలొచ్చు, కొంచెం ఆరోగ్య పరిస్థితులు మారచ్చు అనే ఉద్దేశంలో ఆ బాడీ గార్డ్, పుతిన్ బాడీ గార్డును చాలా జాగ్రత్తగా ఎంపిక చేస్తారు. ఇందుకోసం అనేక పరీక్షలు నిర్వహిస్తారు. వాడు ఇండివిజువల్గా వాడుకొని నిఘా పెట్టి, అంటే మన దగ్గర ఒక రా ఏజెంట్ని ఎలాగైతే సెలెక్ట్ చేస్తారో వాళ్ళు బాడీ గార్డు కూడా అంత తీవ్రంగా సెలెక్ట్ చేస్తారట. వారి ఎత్తు ఐదు పాయింట్ ఎనిమిది నుంచి ఆరు రెండు అడుగుల మధ్య ఉండాలట. మినిమం ఫైవ్ ఎయిట్, ఆ తర్వాత సిక్స్ టూ. బరువు డెబ్బై ఐదు తొంభై కిలోల మధ్య ఉండాలి. విదేశీ భాషలు మాట్లాడగలగాలి. చూడండి కండిషన్స్ ఎన్ని ఉన్నాయో. ఎంపికైన వారికి కఠోర శిక్షణ ఇస్తారు. ముప్పై ఐదేళ్ల వయసులోనే వారు రిటైర్ అవ్వాల్సి ఉంటుంది. పుతిన్కు ఎక్కువ చేరువుగా వస్తే ఎంతటి ఉన్నత స్థాయి నేతలైనా సరే వారు అడ్డుకుంటారు. ఒక్క మోదీ గారు తప్ప మనం ఆయన ఎంత దగ్గరగా చూసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయండి? That is Modi గారు. ఇక్కడ పుతిన్ అప్పుడప్పుడు ముఖ్యంగా బహిరంగ కార్యక్రమంలో ముప్పు ఎక్కువ ఉండే పరిస్థితుల్లో బాడీ డబుల్స్, అచ్చం తనలాగా ఉండే వేరే వ్యక్తులను కూడా వినియోగిస్తుంటారు. ఇక్కడ చూసారా, ఒకప్పుడు సద్దాం హుస్సేన్ గురించి కూడా విన్నాం, ఇప్పుడు చరిత్రలో హిట్లర్ గురించి కూడా విన్నాం. అలాగే ఇక్కడ పుతిన్కి సంబంధించి సేమ్ పుతిన్ లాంటి పర్సన్ని డూప్లికేట్లని అక్కడ వాడుతూ ఉంటారట. రీసెంట్గా యానిమల్ సినిమాలో తండ్రికి కొడుకు అలాగే చేస్తూ తండ్రి లాంటి ఇంకో డూప్లికేట్ తీసుకొచ్చి పెడతాడు. వాడిని చంపేసామనుకోండి విలన్స్ హ్యాపీగా ఫీల్ అవుతే అప్పుడు తండ్రిని భద్రంగా ఉంచుతాడు అనమాట. సో అట్లాంటివి కూడా చేస్తారు. అచ్చం పుతిన్లా కనిపించేందుకు వారికి ప్లాస్టిక్ సర్జరీ చేయించారని అన్నారు. <laughs> చేయిస్తారట, ప్లాస్టిక్ సేమ్ పుతిన్లాగా తయారు చేస్తారట.
ఇక్కడ చూడండి, ఆయన వాడే కారు కూడా ఎంత భద్రతగా ఉంటుందంటే, అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అనుకుంటున్నామంటే అవేర్నెస్ కోసం. వితిన్ విదేశీ పర్యటనలో రష్యాకు చెందిన N A M I institute R S Motors design చేసిన ఆర్ఎస్ సెనాత్ అనే ప్రభుత్వ కారులోనే ప్రయాణిస్తారు. ఆర్ఎస్ సెనాట్ ఇక్కడ మనం చూడొచ్చు. అయితే అది బుల్లెట్ ప్రూఫ్ వాహనం, గ్రెనేడ్ దాడులు, అగ్ని ప్రమాదాలను తట్టుకోగలదు. అత్యవసర సమయాల్లో ఆక్సిజన్ సరఫరా చేసే సదుపాయం కారులో ఉంటుంది. ఒకసారి గ్రెనేడ్ పేలి గాల్లో ఒక ముప్పై అడుగులు లేచి పడినా కూడా అందులో ఉన్న మనిషికి ఏమీ కాదు. మొత్తం నాలుగు టైర్లు పంచర్ అయినా వాహనం ప్రయాణించగలదు. గంటకు రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్ళగలదు. ఆర్ఎస్ సెనాట్ అనే బ్రాండెడ్ కంపెనీ ఇక్కడ ఎన్ఏఎంఐ ఇన్స్టిట్యూట్ వాళ్ళు రీసెర్చ్ చేసి మరీ ఈ కారుని వినియోగించారట. ఎంత అంటే ఎంత సెక్యూర్గా ఉన్నారు చూడండి. ఇవి మనకి చా కార్గో ఫ్లైట్లో తీసుకొచ్చి పుతిన్కి భద్రత కల్పిస్తారు. ఇకపోతే పుతిన్ తీసుకున్న ఆహారంలో విష పదార్థాలు ఏమైనా కలిసాయో గుర్తించేందుకు విదేశాల్లో ఆయన వెంట వ్యక్తిగత ప్రయోగశాల ఎప్పుడూ ఉంటుంది. ఒక మనకైతే జనరల్గా ప్రధానమంత్రి స్థాయిలో వచ్చినప్పుడు ఒక అంబులెన్సు, సెక్యూర్ బాడీ గార్డ్స్, లేదంటే ఒక కార్వాను, ఫుల్ సెక్యూర్డ్ కార్వాను ఏవో ఉంటాయి. ఇక్కడ ఒక రీసెర్చ్ ల్యాబ్ కూడా కూడా వస్తుంటుందట, ఆయన వెంట ఉంటుంది. విదేశాల హోటల్ స్టాఫ్ సేవలను ఆయన వాడుకోరు. చూసారా, హాస్పిటాలిటీని అసలు యూటిలైజ్ చేసుకోరంట. ఆయన కోసం రష్యా నుంచే చెఫ్లు, హౌస్ కీపింగ్ సిబ్బంది వస్తారు. పుతిన్ బస చేసే స్థలాన్ని నెల రోజుల ముందే భద్రతా సిబ్బంది అత్యాధునిక సాధనాలతో తనిఖీ చేస్తారు. ఆయన చెఫ్లు సుశిక్షిత సైనిక సిబ్బందే. అది చూడండి అసలు, అంటే ఏదో ఆకతాయిగా ఉండే చెఫ్లు వాళ్ళ నా పని ఓన్లీ వంటే కాదు, వాళ్ళు భద్రత కల్పించడంలో నిష్ణాతులయ్యిండి బాడీ గార్డ్స్ లాగా అన్ని ట్రైనింగ్లు తీసుకుని వంట వైపు కేటాయించబడతారు. ఇప్పుడు మన దగ్గర కూడా చూడండి, ఈవెన్ డాక్టర్స్ కూడా, మిలిటరీ డాక్టర్స్ కూడా ట్రైనింగ్ ఇస్తారు అవసరమైనప్పుడు గన్ పట్టుకునేలాగా. సో అట్లా అంటే ఎగ్జాంపుల్ చెప్పాను. అలాగే చాలా వృత్తులు వాళ్ళు కూడా ఉన్నారు అందులో. అలాగే విమానంలోనే gym, bar. Putin Ilyushin I L ninety six three hundred P U విమానంలో ప్రయాణిస్తారు. దాన్ని ఫ్లయింగ్ ఫ్లూటాన్గా పిలుస్తారు. అందులో జిమ్ము, బారు, వైద్య కేంద్రం వంటి సదుపాయాలు ఉంటాయి. ఈ విమానం రెండు వందల అరవై రెండు మందిని మోసుకెళ్ళగలదు. ఆగకుండా పదకొండు వేల కిలోమీటర్లు తీసుకెళ్ళగలదు. అత్యవసర సమయాల్లో వినియోగించేందుకు పుతిన్ వెంట ఎల్లప్పుడూ బ్యాకప్ జెట్ ఈ ఫ్లైట్ ఉంటుందంట. సో అంటే రష్యా అధ్యక్షులు ఎందుకు అంత ఎఫెక్టివ్గా పవర్ఫుల్గా ఉంటారని అంటే అంత మరి కట్టుదిట్టమైన భద్రత ఉండాలి. అమెరికా లాంటి దేశాన్ని వాళ్ళు లెక్క చేయరు. వాళ్ళు మిగతా అన్ని దేశాల మీద ఆంక్షలు గేంక్షలు అంటుంది, కానీ అమెరికా ఎప్పుడైనా రష్యా మీద ఆంక్షలు అనే మాటే రాదు, అంత ధైర్యం చేయదు కూడా. That is Russia.